మన ఛానల్ పేరు, మన బుజ్జి పేరు వచ్చేసి 3Dలో వచ్చింది.
బుజ్జా
ఇంతకుముందు ఈ వర్డ్స్ వస్తుండే పైన. మనం 6522 అనుకున్నాం కానీ అది టైం పడుతుందంట, ఇంకొక 6 days అట్లా 7 days. అందుకని చెప్పేసి వస్తుంది వస్తుంది. ఓ అమ్మ, ఏయ్ ఉప్పల్ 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 ఉప్పల్.
ఓని అమ్మ, ఉప్పలు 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 ఉప్పలు. ఓ నా ఇజ్జత్.
తాత ఇప్పుడే బీరు తాగేసి వచ్చిండు బీరు.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా.
దిగు ఫస్ట్ దిగు, బండి మీద దిగు. ఈ తెల్ల కలర్ పెయింటింగ్ పోతానా? ఈ దెబ్బలు తింటా నాకు ఎరికై నీకు. ఏ దిగురా నాయన, నువ్వు దిగు దిగు దిగు, నువ్వు దిగు ఫస్ట్.
అంటే ఏయ్ గుప్పు, దిగు, ఏయ్ పోయి పోయి.
నువ్వు వెళ్ళు. 4 నిమిషాలు నరకలు తింటున్నాడు. అచ్చ రామకి పడతాయి ఇక్కడ. ఏ నువ్వు పూజలు చేసేటప్పుడు దేని మళ్ళీ అమ్మా ఏమైతే చల్ల మంచిగా ఉంటుంది, ఏమవుతుంది లాభ వచ్చి ముసలు నువ్వు నాకంటే నేను ముసలోనే మరి ఎటువంటి ముసలోనే.
నిమ్మకాయలు పెట్టినావా టైర్ల కింద?
అది ఏడెల్పో పట్ట వేటకి తలకాయ పని చేయని కూడా
ఆ పూజ చేసే కాడ కూడా పరిగేసుకోలేదు, నాకు అర్థం కాదు ఇది. కాదు, ఏదైనా చేతిలో ఇయ్యి, ఏదైనా చేతి.
చెవులు కలుతుంది నిమ్మలంగా ఇట్లా 3 సార్లు 3. ఈడ దులుపు, కింద దులుపు, ఈడ కొట్టు, మొక్కు మంచిగా మొక్కు.
తాతకి స్వీటు
ఆడ పరగ చేస్తాడు. అందరు చూసుకో తమ్ముళ్ళు, అందరికి అందరు పెట్టు, చూసుకోపోరా నాయన.
పట్టు.
నువ్వు తింటాకి వచ్చినావు నాయన, ఊరికే చూసుకో. నువ్వు తింటాకి వస్తావు ఏం దొరుకుతుంది మహేష్ అన్న నాకు వస్తే మాత్రం పడతాను. నేను తినర్రా నాయన. ఆరం కొట్టి కదలే ఓయ్యా. ఇక పూజలు అయితే అయిపోయినాయి, మళ్ళీ స్టిక్కరింగ్కి వెళ్ళాలి ఇక ఇప్పుడు. ఇక సారు పోండి సారు, ఓ సెట్ తల్లి. Right okay.
పూజ మొత్తం కంప్లీట్ చేసుకున్నాం. యాక్చువల్లీ మన మెయిన్ పూజ ఉంటుంది, కాకపోతే బాడీ బిల్డింగ్లో వర్క్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అట్లా చేస్తారనమాట. కొబ్బరికాయ ఇట్లా కొట్టుకొని బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక్కడ నుంచి వెళ్తున్నాం కాబట్టి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది వర్క్. మేము ఆడ మళ్ళీ రేడియం వర్క్ అయిపోయినాక, రిజిస్ట్రేషన్ అయిపోయినాక మెయిన్ పూజ చేయించుకుంటాం. ఏదన్నా ఒక టెంపుల్ తీసుకెళ్ళి మనకు నచ్చిన టెంపుల్ దగ్గరికి అయ్యగారితోని పూజ అనేది సక్సెస్ఫుల్గా చేసుకున్న తర్వాత లోడ్ పెట్టుకుంటాం. ఇక ఏం మజా వస్తుంది ఆరన్ సౌండ్ వింటుంటే అయితే చివ్వు అంటున్నా నరాలు.
వాడు అసలే జరుగుతున్నాడు.
ఇంత పెద్ద ఆరు కొడితేనే జరుగుతలేరు అంటే ఇక కార్లలో బైక్ ఎంటీ బండి వచ్చినప్పటికీ ఇప్పటికి ఎంత డిఫరెన్స్ అయింది చూడు.
ఏం చెప్పాలి?
ఏదన్నా బండి ఇది ఆ రెండింటికన్నా కొంచెం మనకు మంచిగా అనిపిస్తుంది.
అవునండి, అది
బండి కూడా వెయిట్ గీట్ అంతా బందోబస్తుగా ఊగుడు గీగుడు షేకింగ్ గీకింగ్ ఏది లేదు సప్పుడు ఇలా.
అప్పుడు శేషు మీద ఎట్లుంది ఎట్లా దొరకలే. శేషి తీసుకొని వచ్చేటప్పుడు ఇప్పుడు జర వదన అనిపించి బండి
అన్నీ దీన్ని పర్ఫెక్ట్గా చేసారు. జర దాంట్లో లోటుపాట్లు ఏవైతున్నాయో అన్నీ చేంజ్ చేసారు. మస్తు ఉంది బండి. అందరు పేరు మార్చు పేరు మార్చు అంటారు. మనం ఆల్రెడీ ఒకసారి పేరు పెట్టుకున్నాం, పేరు ఎట్టా మార్చు అని చెప్పు.
మార్చరాదు. సూరంలో వెళ్ళినప్పుడు
ఇప్పుడు యాదయ్య అని పేరు పెట్టిర్రు, యాదయ్య తీసేసి యాదమ్మ అని పెట్టమంటే పెడతారా?
ఎట్ట పెట్టరు.
యాదమ్మ అని పెడితే ఓకే, మేము కూడా బుజ్జి తీసేసి ఏదన్నా పెడతాం వేరేది.
ఈ పిచ్చ పుక్కునికైతే పెడతారు.
యాదక్కన్నా యాదమ్మన్న పెడతాం.
బుజ్జమ్మ అల్ల నుంచి తీసుకురాగానే బుజ్జమ్మ అన్నాం, అదే పేరు అన్నా అట్నే వచ్చింది. ఇక బుజ్జి అన్నాం.
బుజ్జి బుజ్జిగాడు, బుజ్జమ్మ కాదు.
బుజ్జి ఆడు బుజ్జమ్మ అమ్మ
ఆడమన్నా మొగాయనమని పెట్టుకోవాలి కానీ లేడీస్ ఏమన్నా ఇది బుజ్జిగాడని ముద్దుగా పేరు పెడితే బుజ్జమ్మ.
బుజ్జి ఏం పుసుకున్నా నాకు అదే సూరం నుంచి వచ్చినప్పుడు బుజ్జి అన్నాం. ఆడ పూజ చేసేటప్పుడు బుజ్జి పెడతా అదే బుజ్జి అన్నం. ఎట్లా ఉంది ఆరం
మూడు బండ్లు రోడ్డు మీద ఇట్లా పోతుంటే ఎట్లుంటదే?
మంచిగా అనిపిస్తుంది ఈ ఆనందం
మూడు ఒక్క తీరు వీల్ క్యాప్స్ వేసుకొని
జబర్దస్త్గా.
సైరన్ టైప్ అన్న ఇంకా లారీకి సైరన్ సైరన్
ఏ లారీకి పెట్టుకుంటారా సరే?
సైరన్ ఎందుకు రా, సైరన్ కన్నా ఎక్కువ ఉంటుంది.
సైరన్ కుక్కు అనాలి.
యూటర్న్ చేసుకోవాలి ఇలా బండి.
రైట్ రైట్ రైట్, కట్ చేసుకో, ఫుల్ కట్ చేయి, ఫుల్ కట్ చేసుకో. Right right,
first మనం మొత్తం ఫుల్ రేడియం అయిపోయాం. ఇప్పుడు రిజిస్ట్రేషన్ పోయేటప్పుడు కావాల్సింది గూడ్స్ క్యారియరు, ఇంకా నేషనల్ పర్మిట్, ఎన్పి వెనకాల మన సైడ్ ఆర్టీఓ రేడియం, రేడియం పట్టి ఆర్టీఓ రేడియం పట్టి ఉంటుంది, గ్రీను ఎల్లో అవి వేపిస్తాం.
అవతల అవతల పోయి
దాని తర్వాత మొత్తం రేడియం అంతా తర్వాత వచ్చినాక వేపిస్తాం పేర్లు ఇట్లా అన్నీ.
కానపో మా షాపు కానే పెట్ట అంటాడు అంతే.
ఆయన తీస్తారు కారు. బండి ఇక్కడ పార్క్ చేయాలి, ఇవన్నీ తీసేసి ఇక్కడ పెడతాం బండి. ఇప్పుడు అన్నతో మాట్లాడొస్తా లోపలి ఒకసారి రాసుకొస్తా అన్నీ ఏడాడా ఏమేమి చెప్తే తీసేస్తాం.
లేదు షాప్ కాడికి వచ్చినాము. స్టిక్కరింగ్ సారు ఇప్పుడు ఆ బండి ఎట్లేస్తుండో, మన భీమునికి ఎట్లా వేసినావో రామునికి ఎట్లా వేసినావో సేమ్ అదే మాదిరిగా వేసాయి. ఎందుకంటే మన జర లేట్ కానీ మా జర పట్నా సారు, ఇది ఇటు పడదానా జర అమ్మ తాళాలు వేసినారు, ఎత్తుకపోతారా సారు ఇక్కడ కూడా? ఎందుకు సారు తాళం వేసినావు
వేసుకోపోరా మరే, అవసరం ఉన్న వాళ్ళకి ఏముంది, ఇది అవసరం ఉంది అనుకో చేసుకొని పోతారు.
అంతేనా?
రేపు పొద్దుగాల దీని కలర్ అయితే అయిపోయి
ఈ కార్కా వెనక పెడదాం పట్టు, ఇది డివైడర్ మీద పెడతానే, మళ్ళీ తర్వాత ఇది దాని మీద పెడతాను.
బర్రా. ఈ నెంబర్ వచ్చేసి 5622 బుక్ చేసినాం మనం. 6522 అనుకున్నాం కానీ అది టైం పడుతుందంట, ఇంకొక 6 డేస్ అట్లా 7 డేస్.
అందుకని చెప్పేసి ఇప్పుడు సీరియల్లో ఉన్నది మనకు అర్జెంట్ కావాలి, తొందరగా రిజిస్ట్రేషన్ కావాలి కాబట్టి 5622 అయితే బుక్ చేసినాం. మనకు ఓన్లీ ఇప్పుడు రిజిస్ట్రేషన్ కోసం ఆర్టీఓ రేడియం పట్టి ఒకటే వేయించేసినాం. రేడియం మొత్తం కంప్లీట్ కాలే. జనరల్ చెకప్ అయిపోయిన తర్వాత, రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత టోటల్ రేడియం అనేది కంప్లీట్ చేసుకుంటాం. ఇప్పుడు టోటల్ రేడియం అయితే వేపించట్లేదు, ఎందుకంటే మనకు టైం లేదనమాట. అదంతా ఒకసారి వేపిద్దామని చెప్పేసి ఓన్లీ ఆర్టీఓ రేడియం పట్టి వేయించినాం. ప్రసాద్ అంటే అన్న పేరు. యాక్చువల్లీ అన్న ఏదైనా డ్యూటీ ఉంటే మన బండి మీద వద్దామని చెప్పేసి ఆలోచనతో వచ్చిండంట. కనిపించి బండి దగ్గరకు వచ్చిండు. అన్నతో పాటు ఇట్లా షోరూమ్కి వెళ్దాం దానా అని చెప్పేసి తీసుకెళ్తున్నాం. యాక్చువల్లీ మన దగ్గర అయితే కంప్లీట్గా ఇప్పుడు డ్యూటీలు అయితే ఏం లేవు, ఎందుకంటే ఈ బండి మీద వచ్చేసి మన ముషీర్ ఇంకా వీళ్ళు వెళ్తారు, ఆ బండి మీద వచ్చేసి వాళ్ళు అప్పారావు వాళ్ళు వెళ్తారు. ఇంకా ఇప్పుడు ఎక్స్ట్రా ఇద్దరు ఉన్నారు మాకు, ఎక్స్ట్రా ఉన్నారు ఇద్దరు. 3 బండ్లకి ఇప్పుడు 8 మంది ఉన్నాం మేము. ఒకవేళ అట్లనే మీరు కూడా ఎప్పుడన్నా వాళ్ళు డ్యూటీ దిగినప్పుడు అవసరం ఉంటే కంపల్సరీ మీకు కాంటాక్ట్ అవుతాం మేము, మీరు రావచ్చు. హ్యాపీగా ఈరోజు మంచిగా భోజనం చేద్దాం మనం, తినేసి తర్వాత వెళ్దాం. జనరల్ చెకప్ ఎందుకు చేపిస్తారంటే మనకు సెన్సార్కి సంబంధించింది కాబట్టి వెల్డింగ్ కొట్టినప్పుడు వైర్ల ప్రాబ్లం అవి ఇవి వస్తుంటాయి, మళ్ళీ దానివల్ల చిన్న చిన్నవి పెద్దగా అవుతాయి అనమాట. ఈ ఇష్యూస్ అన్ని రావడానికి కారణం అవే. అందుకని కొని తెచ్చుకోవడం ఎందుకని చెప్పేసి ఫస్ట్ జనరల్ చెకప్కి వచ్చినాం మేము. ఇక్కడ బండ్లు కూడా చూసారు చాలా ఉన్నాయి. నెక్స్ట్ మనకి ఇంకా ఆర్డర్ కొట్టియాలి, విలాల్మెంట్ చేపియాలి, అమ్మ చాలా పని ఉంది. మన బండి అక్కడ పెట్టినాం, ఇక్కడ బండ్లు లైన్లు ఉన్నాయి. ఒకసారి పోయి ఆడ గేట్ కాడ అడుగుదాం ఎన్ని బండ్లు ఉన్నాయి ఏం కథ అని. జనరల్ చెకప్ చేస్తారా చేయరా అని అడుగుదాం. బ్యాటరీ డౌన్ అయిందా? బాగున్నది.
నిన్నటిదాకా వీడియో చూసిన బుజ్జి వచ్చిందా?
ఏమైంది?
అయిపోయిందా కంప్లీట్?
అదే జనరల్ చెకప్కి వచ్చిన. గేట్ దగ్గర అయితే ఎంట్రీ చేయించినాం, చాసిస్ నెంబర్ చెప్పి, ఎందుకంటే మన బండి రిజిస్ట్రేషన్ కాలేదు కాబట్టి చాసిస్ నెంబరు, రీడింగు, అవర్స్ రాసి ఎంట్రీ చేసుకుంటారు.
ఏ రా బాబు, ఏ నువ్వు కూడా ఏ రాదు ఇట్లా ఇట్లనేనా?
ఓ సంజయ్ అని చేస్తాడు చూడు, చెయ్యి
ఏ సంజయ్ నువ్వు రా సంజయ్.
చాపు, ఇంకా చాపు. ట్రైనింగ్ 1 2 3 స్టార్ట్. చాపాలి, ఇంకా ఇంకా చాపాలి, ఇంకా చాపాలి, ఇంకా చాపాలి.
ఏంట్రా బోండాలు చూస్తున్నావా?
వస్తుంది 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 వస్తుంది.
ఏ అమ్మ వస్తున్నాను
ముందు కోట అనుకోండి.
మనకు కూర్చోరాదు, మనకి అలవాటు లేదా?
ఏందే నువ్వు నీ గిట్లా చేస్తున్నావు? స్టార్ట్. నీ ఏజ్ ఎంత ఉంటుంది ఏదన్నా? ఏదన్నా నీ ఏజ్ ఎంత ఉంటుంది?
జరాగు జరాగు సార్, జరాగు చెట్టు నా 56.
నీ ఏజే ఎన్ని సంవత్సరాలు నీకు? ఈయనకు 71 అంట అంకుల్కి.
అమ్మమ్మ
ఒరి అమ్మ ఇటు ఇటాను, ఇటు ఇటాను, ఇటు చూస్తానే.
ఏ అమ్మ వంగలేను ఆయన, వంగలేను, కళ్ళు వస్తున్నాయి.
ఓ అమ్మ, ఏయ్ అమ్మ,
పోనీ అమ్మ మనం ఎప్పుడెప్పుడు చేస్తే వస్తాయి కానీ మనం ఏకదంలో ఉంటాయి, ఆడదంలో ఉంటాయి.
ఈరోజు నుంచి యాదన్న అయితే రోజు ట్రై చేస్తాడు అట్లా. కాళ్ళు మొత్తం చక్కగా అయిన దాకా వదలను ఇక నేను.
జర ఇక ఈయన దిష్టి పడితే అంతే ఇక, కావాలి అంతే ఇక.
మొత్తం ఏరికాడి సాగిపోవాలి. రోజు చేయాలి నువ్వు, లోడ్ మీద అయినా సరే, లోడ్ బండి మీద అయినా సరే పైన ఎక్కి చేయాలి, ఓకేనా?
చేద్దాం. ఓకే.
గోటీలు అన్నా ఏం కాదు, గోటీలు గోటీలు గుత్తి ఇట్లా అంటున్నా, ఇట్లా జంపింగ్ చేసినప్పుడు కింద అన్నాయి అనుకో పలిపోతాయి కదా,
ఓటియా? అది పొడుగుంటే పలుకుతాయి, ఆ పొడుగు అలా కాదు కపోయామండి, ఏముంటాయి అంతా ఖరాబే ఇక.
ఖరాబే.
జర మంచిగా సారు
మన ఛానల్ పేరు, మన బుజ్జి పేరు వచ్చేసి 3Dలో వచ్చింది.
బుజ్జా
ఇంతకుముందు ఈ వర్డ్స్ వస్తుండే పైన లెటర్స్ లాగా, ఈ పీక్తే పోతాయి. ఇప్పుడు ఈ పీక్తే పోయి లోపల వచ్చేసింది, పైన గ్లాస్ వచ్చింది, లోపల 3D వచ్చింది, 3D లాగా అనమాట. షైనింగ్ వస్తుంది మధ్యలో.
ఇక పోదు ఇక.
నైట్ టైంలో అయితే బాగా లుక్ కనిపిస్తాయి. ఎవరన్నా పీకలు అనుకున్నా కానీ రావి, అర్థమైందా నీకు?
ఆహా అదే నా చూసి కూర్చో.
లెటర్స్ ఇట్లా పీకితే రావు, పైన గ్లాస్ వస్తుంది.
అది అసలు దొరుకుతున్నా దొరకలేవు ఇవి.
దానికన్నా అన్నీ హైలైట్ అయిపోతున్నాయి బండ్ల ప్రతి ఒక్కటి.
గీజాలు అంటే దొరకలే దొరకలేవు.
ఆడేం వేస్తున్నావు? మధ్యలో వేస్తున్నావు యూట్యూబ్ సింబల్ ఇది ఇక్కడ, అదేమో పైన కదా
అది యూట్యూబ్ ఛానల్ పెట్టిన సెంటర్ లేని చేసిన మంచిగా ఉంది.
అన్న, లేకపోతే మధ్యలో రాదు. మధ్యలో
ఆ మధ్యన మంచిగా ఉంటుంది, ఆ మధ్యన ఉంటేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు మన రాముడు కూడా ముద్దుగుంది. మధ్యన మధ్యన
మధ్యలో బాగుంటుంది. దానికి ఫస్ట్ దాన్ని కూడా మధ్యలో ఉండే అట్లా.
సైడ్కి వేస్తే మంచిగా లుక్కు కొడతలేదు.
బుజ్జి పేరు వచ్చేసి నన్నే అతికివ్వండి అన్న.
మరి
వెనకాల ఈ టేప్ ఉంటుందా అన్న? ఏం టేప్ అంటారు దీన్ని?
నైట్ మాత్రం,
హెవీ అనమాట, 3M tape. Double tape లానే ఉంది కానీ డబల్ టేప్ కాదు, డబల్ టేప్ అయితే ఊరికే వచ్చిపోతుంది.
నైట్ మాత్రం మెరుస్తుంది మహేష్. బుజ్జి ఫస్ట్ షోరూమ్ నుంచి వెళ్ళినప్పుడు కూడా నేనే చెప్పిన బుజ్జి అనే, ఇప్పుడు కూడా ఇప్పుడు నువ్వు చెప్పినావు పేరు రాపిచ్చింది కూడా.
ఇప్పుడు నేను చెప్పలేదా మరి?
ఇప్పుడు ఎట్లా నైట్లో మాత్రం బాగా మెరుస్తుంది, అది సూపర్ మెరుస్తుంది బుజ్జి.
ఓకే, ఇప్పుడు మన సబ్స్క్రైబర్ బ్రో అనమాట, ఇక్కడికి వచ్చిన బండి దగ్గరికి మన రేడియం వర్క్ అంతా కూడా చూపిస్తాం. ఒక టోటల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే ఈ ఆటో తీసుకొచ్చిండు. బుకింగ్లు పడతామని క్యాన్సిల్ చేసుకుని మరి ఏదైనా నడపాలని చెప్పేసి గట్టిగా నిలబడి ఉన్నాడు అనమాట. ఒక అర్ధ గంట నుంచి అడుగుతుండు. అది వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడే స్టార్ట్ అవుతున్నావు. చలో దా ఎక్కు అన్న కోరిక మేరకు, సబ్స్క్రైబర్ అన్న కోరిక మేరకు ఎక్కమన్నా ఎక్కుడైనా ఎంత ఇస్తావు, ఎంత కిరాయి మాట్లాడుకోవా? కిరాయి
కిరాయి ఎంత ఇవ్వాలి తమ్ముడు?
ఏం కాదన్న ఫ్రీ.
ఫ్రీ అంట పో. పుణ్యానికి వస్తే ఇంకా సుఖమేనా ఆయనకి.
ప్రియా దా.
పుణ్యానికి వస్తే ఎగురుడే ఎగుడు, దుంకుడే దుంకుడు.
అమ్మో
పుణ్యానికి వస్తే పినాయిలు కూడా తాగుతాడు ముసలోడు.
దా దా, నువ్వు పక్కన నువ్వు పక్కన కూర్చో.
ఎట్లా స్టార్ట్ చేస్తావు? ఎడ పెడితే ఇల్ల పెట్టి, ఇల్ల ఎల్లా ఓ గల్ల పెడితే లే, గల్ల కాదు గిల్ల.
గల్లైనా ఇళ్ళ పెడతారు అది డిక్కి గిట్ల.
స్కానర్ చేయి ఫస్ట్, పైసలు చేయి, ఎంత చేస్తావు చేయి.
ఎంత నువ్వు ఫస్ట్ స్కానర్ చేయాల్సింది.
అమ్మ అది మన కాడ
ఫోన్ the, ఫోన్ the.
నువ్వు లేని అల్ప చేయకు నువ్వు.
రైట్.
లాక్కి 6522
నీకు అమ్మో ఫోన్పే ఉన్నా అది.
ఉన్నదిగా.
ఓ నా ఫోన్ పోయో నా ఇప్పుడేమో గ్యాస్ పోయి, ఈ ఫోన్ పోయేందో మరి నాకు తెలియదు.
ఏమైందిరా? అబ్బా సూపర్ వచ్చింది. చాలే ఇక ఏదే వద్దు చేటు
ఊరుకో. లేదా లేదా మరి
లేదు లేదు.
ఏకా
ఎందుకయ్యా యాప్ ఎందుకయ్యా మరి ఫోన్పే పైసలు వెళ్ళవు కానీ అన్ని ఉత్తదే పెట్టు.
బా
తీ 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 స్టార్ట్ చేయి, తాళం పెట్టు.
ఏ కల పెడతావు నీకు దళ ఏం తెల ఉరుకొచ్చి కూర్చుంటావు.
వెళ్ళా మరి ఇల్ల కాదా?
అలా వచ్చా ఇల్లు పెట్టాలి.
బాబాయ్ రోడ్డు మీదకి ఎక్కి ఎవరన్నా ఎక్కించుకొని 10 రూపాయలు తీసుకో అని చెప్పు.
ఏదన్నా ఇవాళ
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు.
మన ఏదన్నా ఒక ఛాలెంజ్ అనమాట. ప్రతిసారి బండి దిగ నడుపుతున్నా నాది నాదని చెప్తుండు. ఇవాళ ఏంటంటే అన్న బండిలో ఒక్క ట్రిప్ అన్న కొట్టాలి. ఎవరన్నా ఒక గిరాకీ ఇప్పుడు రోడ్డు మీద ఆగుతారు కదా బస్ స్టాండ్లో, ఎక్కడ పోవాలమ్మా అని అడిగి ఒక నెక్కించుకొని ఒక ట్రిప్ 10 రూపాయలన్నా సంపాదించాలి నేను ఇవాళ నీ సొంతంగా నీ టాలెంట్తోని.
అది
లేదనుకో నువ్వు వేస్ట్ ఇక ఇవాళ స్టార్ట్ చేయి
ఏ బాగా
స్టార్ట్ చేయి,
బాగానే. నిజంగా అది
స్టార్ట్ చేయి. తాళం తాళం
తాళం ఇది ఎన్ఎస్ ఏందో నీకు ఏది ఆటో స్టార్ట్ చేస్తలే లారీ నడుపుతారంట మళ్ళీ.
మరి ఇది తోకదల ముద్దలు తెచ్చి ఇలా పెడితే
కింద కింద ఒక తోక ఉంది, అది లాగుతావా?
ఇదో
ఇది రాగు
ఊరికి ఇదా ఇది
ఇట్లా గుంజాలే
అదేనా గుంజుతుంది,
గమ్మదుకుతుందిగా మీకు.
రాదా గుంజా
ఏ కాదు,
సెన్సార్ మొత్తం.
మొత్తం సెన్సారే అంట. లేపు గుంజు గట్టి కూడా మోసే గుద్దుకోవాలి, ఈడ గుద్దుకోవాలి గట్టి గుంజు గుంజ.
ఏ ఇది కాదు,
ఏయ్ అది అట్ట గట్టిగా.
ఏ సబ్జెక్ట్
అది కానీ నేను తాళం తిప్పిన
మా అబ్బో అది పైకి గుంజినావు నువ్వు.
ఆటో స్టార్ట్ కాల.
కాదు, నువ్వు కొట్టినప్పుడు నేను తాళం తిప్పిన. చిన్న పోనీ అయ్యా, పోనీ పోనీ
రేస్ గేమ్
నమ్మకం తెలుగుతా మళ్ళీ నువ్వు నన్ను గమ్మలు గమ్మలు చేస్తుంది గిట్టే ఆర్డర్ చేస్తారు సారు.
పోనీ మరే
ఆవు చెట్టు వద్దు చెట్టు
ఏం కాదు పని
పోనీ పోనీ.
పనితో పని
కాదు అసలు అది పోకుండా ఇది కానీ
అగ్గో నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి. నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్నగారి.
మరి
ఏయ్ పోర పోర
ఎవరా అదే?
పోరా. అదే నువ్వు బండి గేర్లే వేస్తలేదు, బ్రేక్ వేసుకో బ్రేక్ వేసుకో.
నువ్వేంటి?
ఆటో వస్తుంది, బ్రేక్ అయ్యి బ్రేక్ అయ్యి అయ్యా
10 రూపాయలు ఎవరిని ఎక్కించుకో ఇప్పుడు మరి.
బ్రేక్. నీ అమ్మ బండి రాదు ఏం రాదు, గట్టుకొని చక్కగా ఉంది
ఏ కళ్ళ కావద్దు ఇట్లా సక్కపోదాను నాయన.
రోడ్డు మీద. ఇప్పుడు మంది ఎక్కేవా?
ఏ మంది అవుతుంది
నీ ఎక్కడ దొరికినావు నువ్వు?
అవుతారు.
గిరా గిర గిరా గిల్ల కాడ అవుతున్నారు అవుతున్నారు
ఏ నువ్వు ఏమనకు నాయన, ఇంత సంది వాళ్ళు తింటారు. నువ్వు తమ్ముడు బాగా అవుతున్నారు అవుతున్నారు.
అవుతున్నారు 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 ఉండి అవుతున్నారు అవుతున్నారు అంటావు.
అమ్మ ఆగు నువ్వు అమ్మాయి
ఏమన్నా ఫస్ట్ గేర్ వేసుకో.
ఒకటోకే రే మళ్ళీ ఏం చేస్తే ఎట్లా పోద్ది బండి?
నాలుగో గేర్ నాలుగో గేర్ వేసిన
ఇది ఒకటి
ఇర్రో తిప్పు
ఏ మీరు సపోర్ట్ చేయకు.
తిప్పు.
అలా
ఒకటే ఊరుకో ఊరుకుంగా ఇది
లెస్
చిరకుతే పొరగానే
బ్రేక్
ఓ పొరగా
టైర్లు క్లచ్ పట్టుకో, క్లచ్ పట్టుకో. చిన్న పోనీ ఉప్పలు గిర కడుగు.
ఒకటో గేరేసింది పోనీ, ఏం కాదు పోద్ది పోనీ.
ఉప్పలు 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 ఉప్పలు.
ఉప్పలు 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 ఉప్పలు. అయ్యో నా ఇజ్జత్ పెడుతుంది.
ఎప్పుడైనా చూస్తానే.
ఏ జరుగు పొరగాలు తగ్గాలి మై కానీ.
ఉప్పాలు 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 వస్తారా? 20 రూపాయలే, 20 రూపాయలు చెప్పు.
కుదురుతావా అన్న?
ఉప్పాలను 10 రూపాయలు అన్నావు.
పదా ఎండల బాడి కష్టపడితే 10 రూపాయలు వాళ్ళు దాని పెట్రోల్ కూడా రాదు పోదు.
కాదు, ఎండ మేము
దాని గ్యాస్
పెట్రోల్ కాదు కానీ
ఎండలో నిల్చొని చూస్తున్నాం కదా.
గ్యాస్ గ్యాస్ బండి ఇది. మీరు అన్ని 20 కానీ 30 రూపాయలు.
సరే అన్న, 20 ఇస్తా. 20 ఫైనల్, 20 ఇస్తా అన్న, తీస్తా అంటే.
ఓ నాయన ఈ బండి పెట్రోల్ కథ అయితే నాయన దిగు నాయన.
లెస్స పోతే కాదు, లెస్స నడుపుతున్నావు నువ్వని, ఇక నీకు 20 రూపాయలు కూడా ఎక్కువ నీకు దండగానే. చెయ్యి దిగో.
మీ పరకాశం పరకాశం చేయక ముందర బైక్ కూడా వస్తున్నాను. అబ్బా సంజయ్ సార్ వచ్చిండు.
పోనీ పోనీ పోనీ.
ఓ నాయన ఈయన చిన్న దూరాడు.
అమ్మో వస్తారు వాళ్ళనా?
ఏ నిమ్మలంగా
మరి బంద్ చేయి ఇప్పుడు, ఎట్లా బంద్ చేస్తావు?
ఏది తాళం చేయి, తాళం చేయి.
ఇంజన్ ఆఫ్ చేయి, ఇంజన్ ఆఫ్ చేయి.
అదేనా బంద్ చేసేది?
తాను తిప్పకే, ఇది గుంజు, ఇది గుంజు,
ఓ ఈడ ఉంది స్టీరింగ్ కాడ.
గుంజు.
అది కాదు,
మరి ఇంకేదిరా నాయన,
ఇంకే
అది కాదు, అదే బంద్ చేస్తున్నావు.
ఇది గుంజే ఆఫ్ అవుతుంది, ఇది గుంజు.
కాదు స్టార్ట్ చేసి
రివర్స్ చేస్తున్నాం.
మరి మా బండికి ఉన్నట్టు తాళం కాదా?
అంతే సెన్సార్.
చక్కదనం. మన యాదన్న వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారు. చాలా రోజుల నుంచి యాదన్నను చాలా అభిమానిస్తారు. యాదన్న అంటే చాలా ఇష్టం అంట.
ఆడ పక్కన దొరికిన నువ్వు
చేయి చూడు ఎంత పక్కగా ఉందో. ఈ పోరగాళ్ళందరూ ఇంటికాడ ఉండరు అంటే ఇంటికాడ ఉండకుండా రోడ్ల మీద తిరుగుకుంటా ఆదివారం వచ్చిందని చెప్పేసి ఇక్కడ అక్కడ తిరుగుతురు. వీళ్ళందరూ చూడుర్రి, ఇంటికాడ అమ్మ నాన్నలు అందరూ గుర్తుపెట్టుకోరు. వీళ్ళని బయటికి రానియకూరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సెల్లులు వేయకుర్రి, వీళ్ళని బయట తిరగనీయకుర్రి, కట్టేరు ఇంట్లో. ఆదివారం వచ్చిందంటే రోడ్ల మీద తిరిగితే ఏందిరా బాధ్యత ఊర్రా
మంచిగా చదువుకోవాలి,
ఆ బొక్క నువ్వు నేను మాట్లాడుకో.
జోక్. కానీ ఓకే, మంచిగా చూడండి, మంచిగా చదువుకోండి, జాగ్రత్తగా ఉండండి తమ్ముడు, ఓకేనా? Thank you so much. అందరు సెకండ్ ఓకే, లవ్ you రా.
మంచిగా చదువుకోవాలి నాన్న. ఆదివారం నాయన మంచిగా చూసుకొని
ఫ్రంట్ వరకే అంతా కంప్లీట్ అయిపోయింది. పైన చూస్తారు కదా మన ట్రక్ లాక్స్ అని దాంట్లో బ్లాక్ వచ్చింది, అది కనిపిస్తలేదు అసలు. రెడ్ ఒకటే కనిపిస్తుంది మనకి, అది కూడా ఇప్పుడు తీసేసి రెడ్ ఏమని చెప్దాం.
తీసేసి
ఇక్కడ గూడ్స్ క్యారియర్, దాని మధ్యలో చూపిస్తున్నా ఇందాక ప్లేటు, అది వచ్చేసి మనకి మంచి 3Dలో వచ్చింది అనమాట. లోపలనే ఉంటాయి వర్డ్స్, బయట కనిపించవు, ఊడవికిన రావు. ఇక్కడ కూడా బుజ్జి చూసారు కదా, ఇది కూడా ఊడవికిన రాదు. శుభలాభు మామూలుగా ఇక్కడ ఛానల్ పేర్లు వచ్చినాయి. ఇక్కడ ఇంకొక 2 పేర్లు వస్తాయి, మన బ్రదర్ సిస్టర్స్, ఇది ఇద్దరు పేర్లు వస్తాయి అనమాట. అవి కింద వేపిస్తాం, ఇక్కడ లాస్ట్లో వస్తాయి. ఎన్పీగా మొత్తం అంతా సేమ్ టు సేమ్ మన భీముల్లాగానే. ఇంకా సైడ్కు ఉందన్నమాట. ఇక మీసాలు కూడా ఈ మూచి చూసారు కదా, ఇవన్నీ సేమ్ దానిలాగానే వచ్చినాయి. ఇక్కడ కొన్ని కొన్ని డిజైన్స్ అనేవి వస్తాయి అనమాట.
లైట్ కలిపియాలి, ఇలా
ఇంకా టోటల్ కంప్లీట్ కాలేదు, ఇంకా చాలా ఉందన్నమాట. సైడ్లోకి చూద్దాం దా.
లైట్ కల్పిస్తే ఇంకా లుక్ ఉంటుంది.
ఫ్రంట్ వరకు ఇంతే, ఇక ఈ జెండాలు వస్తాయి ఇక్కడ, ఇంకా పేర్లు వస్తాయి అంతే. ఇక ఆడొకటి అది చేంజ్ అవుతుంది, బ్లాక్ చేంజ్ అవుతుంది. సైడ్లకి ఏముంది, పెద్ద పేరు వస్తుంది. జెండాలు అయితే నిన్ననే వేసేసారు మొత్తం. స్టేషన్ పోయినప్పుడు ఇక్కడ ఆర్టీఓ పట్టు ఉంది కదా, ఇదంతా కూడా ఆ రోజు వేసారు అనమాట. పెద్ద పేరు వస్తుంది, వెనకాల కూడా ఛానల్ పేరు వస్తుంది. ఇక్కడ బుజ్జి ఇన్సైడ్ మహేష్ అని చెప్పేసి వస్తుంది అనమాట. ఇలా వచ్చేసి ఎల్లో కలర్లా. ఇంకా ఇది కూడా చూస్తున్నా, దీనిపైన కూడా మన ఛానల్ పేరు వస్తుంది. పెద్దగా యూట్యూబ్ సింబల్ వచ్చేసి మన ట్రక్ vlogs అని చెప్పేసి చాలా పెద్దగా వస్తుంది అనమాట పేరు. ఇది కూడా రన్నింగ్లో వెళ్ళేటప్పుడు మనకు మంచి లుక్ కనిపిస్తుంది. దాంట్లో వచ్చేసి ఇక్కడ సైడ్లో కూడా, ఇక్కడ సైడ్ ఒక రెడ్ కలర్, అక్కడ సైడ్ ఎల్లో కలరు. మన ఆర్టీఓ రేడియం పట్టి వేపిస్తాం. ఏదైతే ఇక్కడ ఉందో ఇదే పట్టి వస్తుంది అనమాట. మన రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు వేయించినాం. ఇది వీడియోస్ రాకపోవడానికి కూడా కారణం ఏంటంటే వర్క్ కోసం అని చెప్పేసి మేము ఇక్కడ ఆగినాం. రిజిస్ట్రేషన్కి 3-4 రోజులు లేట్ అయిపోయింది. ఇక్కడ రేడియం షాప్ దగ్గర ఒక రోజు, ఈ ఆర్టీఓ రేడియం అవన్నీ వేయించినాం. ఒక ఫుల్ వీడియో కావాలంటే మనకు ఒక కంటెంట్ అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు నుంచి కంటిన్యూ వస్తాయి అనమాట. నెక్స్ట్ పూజ ఉంది, పూజ అయిపోయిన తర్వాత డైరెక్ట్ లోడ్ పెట్టేస్తాం, లోడ్ పెట్టేసి వెళ్ళిపోతాం. ఇప్పుడు సీజన్ వచ్చేసి జమ్మూ కాశ్మీర్ సైడ్ నడుస్తుంది, యాపిల్ సీజన్. మనం ఒక ట్రిప్ వెళ్తాం అంతే హిమాచల్, దాని తర్వాత మొత్తం అంతా కూడా జమ్మూ కాశ్మీర్. యాదన్నకి యాక్చువల్గా మన రెస్టారెంట్లో చెప్పులు తెగిపోయినాయని చెప్పేసి లేడీస్ వాళ్ళ చెప్పులు వేసుకొచ్చుకోండి ఇవి ఉన్నాయి కదా, అయితే అందరు లేడీస్ చెప్పులు లేడీస్ చెప్పులు అంటే నాకే షేమ్ అనిపిస్తుంది, ఎందుకు ఇట్లా దొంగతనం చేసి చెప్పులు తీసుకొస్తున్నా, కొత్త చెప్పులు కొనిస్తా అని చెప్పిన అవి ఇప్పి ఆడ వేస్తాడు ఇప్పుడు. దా
సరే మంచి, ఇప్పుడు ఆయన అడుగుతాను లేడీస్ చెప్పు, అప్పుడు అడిగి చెప్తాను.
హాయ్ బ్రో, ఈ లేడీస్ చెప్పులా జెంట్స్ చెప్పులా బ్రో?
ఇక ఎవరైనా లేడీస్ అంటే చెప్పు.
వేసుకున్నా యాదనా ఎప్పుడు
చూసినావా
ఇప్పుడు ఈ షాప ఈయనే తీసుకున్నా,
అమ్మ
ఏమంటారు అందరూ?
ఇప్పుడు ఈయనే తీసుకున్నా, ఇక ఇప్పుడు అనిపిస్తా ఈయన 3 జతలు తెచ్చినావు ఈయనే.
ఇక తీసుకున్నావు అయ్యి రెస్టారెంట్ కాడ ముషీర్ని అడుగుదాం. దా ముషీరు, ఈయన ఉన్నాడు సాక్ష్యం.
ముసిరాడు ముసిరు లేడు.
ఈ ఏడేసుకొచ్చింది చెప్పు, నువ్వే చెప్పు, నిజం చెప్పు, ఏడ వేసుకొచ్చింది చెప్పు.
ఏ లేదు కానీ, ఏ లేదు కానీ,
హోటల్లో వేసుకొచ్చుకున్నాడు.
చూసినావా?
ఏ లే బా
నేనంటే అబద్ధం ఆడతా, ఈయన కూడా అబద్ధం ఆడతారా?
ఇక మామ రోజు 5 వీడియోలు ఇస్తాను.
అన్నా నువ్వే చెప్పనా, ఈ చెప్పులు ఎట్లున్నాయి, లేడీసా జెంట్సా
ఏ లేడీస్ యాదన్నా
నువ్వు అన్నీ
చెప్పు, నువ్వే చెప్పు, చెప్పన్నా.
వేసుకుంటావా?
ఏ
అవి చూసినావా లేడీస్ ఎట్లున్నారా చింటూ? దా దా మన తమ్ముడు, చిన్న తమ్ముడు వీడియో చూస్తారన్న, ఈ చిన్న తమ్ముని అడదాం.
రోజు నీతో పంచాయి మీ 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 ఛానల్ చేయబడి రోజు అయిందండి.
చిన్నపిల్లలు మనసాక్షి మంచిగా ఉంటుంది అనమాట, దేవుళ్ళతో సమానం, వీళ్ళు అబద్ధాలు చెప్పరు అసలే.
నువ్వు లేడీ అని పాప పిల్లలకి ఏమెరక చెప్పు.
తమ్ముడు మీ చెప్పులు ఎట్లున్నాయి?
లేడీస్ చెప్పులా జెంట్సా?
అమ్మాయి ఆ చెల్లెళ్ళు వేసుకుంటారు అట్లున్నాయా?
అమ్మాయి.
అమ్మాయా అబ్బాయా?
అమ్మాయి
పోయింది.
లేడీ అన్ని ఆ పిల్లలకి ఏమెరక చెప్పు.
సరే మేమంటే అబద్ధాలు ఆడదు, చిన్నపిల్లలు అబద్ధాలు ఆడే.
ఆ పిల్లలకి
ఏముంది
అమ్మాయి బావని ఈ తీసుకో. ఆ లేడీస్ వేసుకో
ఏ లేడీస్ కావు మొగలయ్య, అన్నీ మొగలయ్యా.
ఒక్కటన్నా మొగలు
ఏ ఈ గోరుకప్పులు మనకెందుకురా?
కౌంటర్ కప్
వామ్మ ఏంది అనుకున్నావు?
లే, మళ్ళీ అయ్యేందుకు చీర పట్టుకున్నావు?
ఎనిమిది తిరుగుతాయి ఇంకా ఎక్కడ వస్తాయి.
అవన్నీ ఓలియో అయ్యి
అమ్మాయి ఇంటికి దాచిపెట్టుకుంటావా?
అమ్మ నువ్వు సాప ఒక కొత్త చెప్పులు రా,
కాదు. ఇప్పుడు నువ్వు ఎయ్యి తీసుకుంటే అయ్యి వేసుకోవాలి బండి మీద, మళ్ళీ వేసుకోదు ఇక.
ఏం వేసుకోను కాదు రూమ్ కాడ వేస్తా.
ఏడేసావు ఎందుకు రూమ్ కాడ? మాకొద్దా రూమ్ అయ్యి వద్దు, చి మాకొద్దా అమ్మ ఓలియో అయ్యి ఎక్కడ ఎత్తుకొచ్చినావేమో ఈ వేసుకొచ్చిన చెప్పులు, ఆడోళ్ళ చెప్పులు మాకొద్దయ్యా.
అమ్మ ఈ తోటి కథ ఏముంది అమ్మాయి.
వర్షం ఫుల్ కొట్టింది ఇంతసేపు, అందుకనే రేడియం ఇంతసేపు ఆపిరు అన్నవాళ్ళు, మళ్ళీ వేస్తారు ఇప్పుడు. ఇక ఆ చుట్టుపక్కల అంతా అయిపోయింది. ఒకసారి చూద్దాం సంజన, ఈ ఒక్కటి వేస్తే అయిపోతుంది ఇక బ్లాక్. వర్షం వస్తే అతకవానా? అతుకుతాయా కదా.
ఈ వాటర్తో ఏం కాదు
ఆల్రెడీ అయిపోయింది. కింద వైట్ వచ్చింది, దానిపైన రెడ్ పేర్లు వచ్చినాయి, కింద బార్డర్ వచ్చింది, వైట్ బార్డర్, దానిపైన రెడ్. బాగుంది. యూట్యూబ్ సింబల్ ఎట్లయితే మనకు వైట్ వస్తుందో మధ్యలో, అట్లనే వెనకాల వైట్ ఇచ్చారు, దానికి సెట్ అయ్యేలాగా. ఇక్కడ కూడా బ్లాక్ వచ్చింది. ఫ్రంట్లో ఇట్లనే బ్లాక్ వేయడం వల్ల మనకు లుక్ కనిపిస్తలేదు, కానీ వెనకాల మంచి లుక్ వచ్చింది, చూస్తారు కదా. వెనకాల ఇక్కడ కూడా చూడరు, మహేష్ ఇన్సైడ్ అండ్ బుజ్జి అని చెప్పేసి ప్రతి బండికి అట్లా ఉంటుంది. రాముడు, భీముడు, బుజ్జి, ఈ మూడు పేర్లు చేంజ్ అవుతాయి అనమాట, మనకు అర్థమయ్యేలాగా ఉంటుంది. ఇక్కడ కూడా చూస్తారు కదా, సేమ్ దానిలాగానే గెలుపుకు లిఫ్ట్ సౌకర్యం ఉండదు, మెట్లెక్కి వెళ్ళాలి. ఇంకోటి వచ్చేసి ఇక్కడ చేంజ్ చేసి రెస్పెక్ట్ డ్రైవర్స్ అనేది డిఫరెంట్ కలర్స్ వేసింది, ఈ కలర్స్ అనేవి చేంజ్ అయినాయి అనమాట. మిగతా అంతా సేమ్ టు సేమ్. వెనకాల ఇది ఒక్కటే బాకీ ఉంది, మిగతా అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ సైడ్ కూడా చూస్తారు కదా manatruck vlogs అని చెప్పేసి. ఇవి ఏంటంటే ఇది మొత్తం కంప్లీట్ అయింది, కానీ దీన్ని చిన్నగా ఇవన్నీ కట్ చేస్తారు. ఈ నట్ల దగ్గర ఉన్నాయి కదా, ఇది ఇక్కడ వరకు ఇట్లా కట్ చేస్తారు, గలీజ్ కనిపించే వరకు మొత్తం తీసేస్తారు. ఇది ఇక్కడ వరకు మన రేడియం వర్క్ వచ్చేసి. తాత ఇప్పుడే బీరు తాగేసి వచ్చిండు, బీరు.
ఎందుకురా నా జీవితంతో అట్ట ఆడుకుంటావా? సుఖం లేదు, సంతోషం లేదు, కనీసం నిద్ర కూడా పోనివ్వా?
ఇక్కడ వచ్చేసి మనం ఇంత ముందుకు ఆర్టిస్ట్తో రాపించినాం మా బాబుకి దువా, కొన్ని చాలా పేర్లు. ఇప్పుడు అంతా కూడా రేడియంతో వేయించినాం అనమాట. మా బాబుకి దువా అంటే ఏందే? మా బాబు కా దువా,
అదేమో సెట్ మరి ఈ చదువు వస్తే నాకు
మా బాప్ కా దువా అంటే మా అంటే అమ్మ, బాప్ అంటే నాన్న, అలా ఆశీర్వాదం అనమాట. అమ్మ నాన్న ఆశీర్వాదం, అమ్మ నాన్న దీవెనలతో అని రాస్తారు కదా తెలుగులో, అట్లా ఇది అనమాట తల్లిదండ్రులు.
ఆశీర్వాదం.
ఇదేంటిది? ఇది నీ గురించే, ఇదైతే నీ గురించే.
ఏంది
ఇదేంది? Don't drink and drive అంటే ఏంది?
టికెట్ రాలేదు కాదు, నీ టికెట్ ఎప్పుడో పని చేసింది, నీ టికెట్ ఎప్పుడో పని చేసింది. అది డ్రింక్ తాగుతున్నా అంటున్నావు, అది ఎప్పుడో పని చేసినా అని అంటున్నావు. తాగొద్దని అదే మంచిగా రాశారు.
ఆగి డ్రైవ్ చేయొద్దని అంటున్నాడా? అది ఎప్పుడో పని చేసినావా?
సూపర్ సూపర్.
సూపర్ చేసినావా, ఓకే. ఇది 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 రెస్పెక్ట్ డ్రైవర్స్ అంటే
ఏమో మళ్ళీ డ్రైవర్ ఇవ్వాలి రేపు ఆ డ్రైవర్ కిల్లు ఇస్తారా?
డ్రైవర్కి ఇలువ ఇవ్వాలని, మరి అందుకనే రాసినాం మనం డ్రైవర్కి ఇలువ ఇయ్యని.
కిల్లు ఇవ్వాలా?
ఇదేంది? ఫాలో the traffic rules అంటే ఫాలో the traffic rules,
ఇది అంటే ట్రాఫిక్ వస్తానా?
ట్రాఫిక్లో దోలొద్దన్నట్టు.
మరి ఏంది చెప్పు.
ట్రాఫిక్లో దోలొద్దనే కాదే, మనం లెఫ్ట్ సైడ్ ఇట్లా ఇండికేటర్స్ అయ్యి ఫాలో కావాలి ట్రాఫిక్ రూల్స్.
లెఫ్ట్ బండి ఎప్పుడు ఎన్నికడ వేయాలి, రైట్ బండి ఎప్పుడు?
రెడ్ సిగ్నల్ పడ్డప్పుడు సిగ్నల్ దగ్గర ఆగాలి, ఓకే. రాంగ్ రూట్లో పోవద్దు, ఎట్లా పడితే అట్లా ర్యాష్ డ్రైవింగ్ చేయొద్దు.
అవు
అంటే ట్రాఫిక్ రూల్స్ ఏదైతే రూల్స్ ఉంటాయో రూల్స్ పాటించండి. ఇదేం తెలుసా? గెలుపుకు లిఫ్ట్ సౌకర్యం ఉండదు, మెట్లెక్కే వెళ్ళాలి.
మెట్లెక్కి వెళ్ళాలా?
లిఫ్ట్ వేసుకొని ఉరుకుడు ఉండదు ఇక. అట్లా లిఫ్ట్లో ఒకసారి చప్పున వెళ్ళిపోవడం ఉండదు, మన లిఫ్ట్లో పోయినట్టు ఉండదు.
అది పోవద్దు.
గెలుపు అంటే ఏంది? మెట్లు ఎక్కుకుంటే మెట్లు ఎక్కు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ బై వేసుకుంటేనే గెలుపు ఉంటుంది అనమాట.
మెట్లు ఎక్కువ పోతాం. అది అది గెలుపు లేదు, అది ఊడిపోయింది.
ఒకసారి లిఫ్ట్ ఉండదంట గెలుపుకి.
అది ఇది ఏ నాకు లేదు, లేదు
ఓడిపోయినా నీకుంది గెలుపు. నిజంగానే ఇది ఈయనకైతే లిఫ్ట్ సౌకర్యం ఉంది, మాకే లేదు గెలుపుకి.
ఆడ నేను ఆడ
నీకు లిఫ్టే మరి ఇప్పుడు నీకు లిఫ్ట్ అన్నట్టే పొట్టు బండి వేసుకో
బాడీ బండికి వచ్చింది.
అట్లా. మన ఫేస్బుక్ పేజ్ ఉందన్నమాట. ఆ ఫేస్బుక్ పేజ్ కూడా లింక్ ఇస్తాం కింద, అందులో లైవ్ పెడతాం. లైవ్ వచ్చేసి ఎవ్రీడే 5 నుంచి 6 వరకు అట్లా పెట్టాలని చూస్తున్నాం, డ్యూటీలో ఉన్నప్పుడు అది మాత్రం. అయితే మన ఫేస్బుక్ పేజ్ లింక్ వచ్చి కింద ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి దాంట్లో ఫాలో చేయండి అండ్ లైక్ చేయండి. మన లైవ్ అయితే జాయిన్ అవ్వచ్చు. ఇక్కడ వరకు అయితే మన రేడియం వర్క్ అప్డేట్ అవుతుంది అనమాట. వర్షం వస్తుంది కాబట్టి వాళ్ళు కంటిన్యూ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ అయిపోతుంది, ఈరోజు వర్క్ అయిపోతే మనం నెక్స్ట్ పూజ తర్వాత లోడ్ పెట్టుకుని వెళ్ళిపోతాం. Thank you so much ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు. లవ్ you all. జై డ్రైవర్.
డ్రైవర్.